జై శ్రీరామ్. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరిగినటువంటి వారి వాక్కులన్నీ కూడా అనేకం మనకి నిజంగా ఈరోజు దర్శనమిస్తూ ఉన్నాయి. వీరభోగ వసంతరాయుడుగా నేను ఈ భూమి మీద సంచరించే ముందు అనేక వింతలు జరుగుతాయని చెప్పి ఉన్నారు. అలాంటి వింతల్లో ఒక వింత ఈ వేప చెట్టుకు కారేటటువంటి పాలు
ఆ,
దారగా బాటిల్తో పట్టుకునేంత వస్తున్నాయి. ఇవి చాలా తీయగా చేదుగా కలిపి రెండు
ఇదేరా
ఏముంది? ఏం లేదు.
మిశ్రమంగా కలిపితే ఎలా ఉంటుందో ఆ విధంగా తయారు వస్తూ ఉన్నాయి. చెట్టు దగ్గర చెవు ఆనిచ్చి పెట్టి వింటే ఒక సెలయేరులో
సరే, నేనే వస్తుండాలే.
ఇదా ఇటు జంగలపల్లి రోడ్డు వాళ్ళ
ప్రవహించినట్టు సౌండ్, పెద్ద దార సౌండ్ వినిపిస్తూ చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది.
ఆ రూట్న
అందరూ మన హిందూ బంధువులందరూ ఈ వింతని దర్శించి ధరించాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఎవరో మేకలోళ్ళు చూసారంట. ఆ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇంకా బయలుదేరదామా? మనం ముందుకు చేరుకున్నదే.
వైష్ణవి ఫోన్ ఏంటి అన్న?
ఇదో ఏరా హలో,
ఆ, చెప్పు.
ఓటీపీయా?
తీసిన.
దేనికి? అది నిన్నే వచ్చి ఉంటుందా?
వస్తల్లా మళ్ళీ పెట్టడం ఎందుకా?
లైన్లో ఉండి చెప్తా.
సరేలే, ఇప్పుడు ఇటే వస్తారు కదా మీరు. ఆ. వీడియో కాల్ చేసి చూసి ఇంకెందుకు మళ్ళీ వీడియో ఉందిలే, సాయంత్రం చూద్దు.
8825.
ఆ.
సరే అమ్మా.
నుంచి
ఇది
మేము పోదాం, ఓకేనా?
బాగా.
సేను సేను.
ఎవరు ఫోన్ ఓకేనా?
నేను ఎవరు తెలియదు. ఆయన చేసింది ఒక ఆయన సేటు సంఘంలో
వేటి న్యూస్లో వస్తుంది ఇదా? వేటి న్యూస్లో పెడతాడా అసలు?
డ్రైవర్.
డబ్బులు ఎత్తుకోమా.
ఎట్లా స్వామి?
అదే ఏందబ్బా పాస్ ఇక్కడ కాదే, పోదాం
వేప చెట్టుకి పాలు వస్తున్నాయి.
అంతే కదా, ఏంది నేను వార్త వాళ్ళు చెప్పింది వస్తుంది ఏంది అనుకుంటున్నాను నేను.
వీడియో అదా? ఏంది అప్పుడే టీవీ ఇప్పుడు తీసుకుంటుంటే అందులోకి.
సార్.
వేరేలే.
మనం పోదాం, నేను ఎందుకు లేదు. పైనుంచి వస్తా ఉంది.
ఇటు చూడు, బాటిళ్ళతో పట్టుకుంటున్నారు. చాలా తీయంగా ఉన్నాయి సార్, తీయంగా ఉన్నాయి.